ఇండియన్ హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్లయితే స్పెసిఫిక్గా ఎట్లా ప్రిపేర్ అవ్వాల్సిన ఒకటి ఉంటుంది, ఎంత స్ట్రాటజిక్ వేలో వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది, ఎలా సబ్జెక్ట్ని అబ్జర్వ్ చేసుకోవాలి, ఎలా రీప్రొడ్యూస్ చేయాలి?
సో మొట్టమొదటిసారిగా ఈ యొక్క తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ప్రిపేర్ అయ్యేటువంటి, కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో, I can say it's a golden opportunity, 100 years opportunity అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఒక్కసారి tspsc యొక్క ట్రెండ్ కానీ అబ్జర్వ్ చేస్తే they are very determined. By hook or crook exams అనేవి కండక్ట్ చేయాలి, నోటిఫికేషన్స్ రిలీజ్ చేయాలి అనేటువంటి డిటర్మినేషన్తో ఉన్నారు. సో అది ఒక శుభపరిణామం అని చెప్పొచ్చు. సో కాబట్టి కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఆల్రెడీ మొన్న ఎగ్జామ్లో ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇంకొకసారి ప్రిపరేషన్ని చాలా కాన్ఫిడెంట్గా సన్నద్ధమైనటువంటి పరిస్థితి ఉంది. రెండవ ట్రెండ్ ఏంటంటే, గత కొత్త ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి TSPSC was getting some main suggestions from the UPSC. So అది మనకి ఎక్కడ కనిపిస్తుందంటే, లాస్ట్ టైం జరిగినటువంటి గ్రూప్ 2 పేపర్ యొక్క స్టాండర్డ్గా తీసుకున్నట్లయితే ఆల్మోస్ట్ యూపీఎస్సీ స్టాండర్డ్లో ఉంది. సో యూపీఎస్సీ స్టాండర్డ్లో మనకి రేపు రాబోయేటువంటి group 1 prelims as well as group 2 prelims ఉండేటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. సో కాబట్టి మన ప్రిపరేషన్ అనేది కూడా అదే స్టాండర్డ్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఈ యొక్క గ్రూప్ 1 ప్రిలిమ్స్కి ప్రిపేర్ అయిపోయేటప్పుడు గ్రూప్ 1 ప్రిలిమ్స్తో కలిపి మనం మెయిన్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇండియన్ హిస్టరీ తీసుకుంటాం. ఇండియన్ హిస్టరీలో అశోక దమ్మ అనేటువంటి టాపిక్ మనం ప్రిలిమ్స్కి క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదే అశోక దమ్మ మీద మనకి మెయిన్స్లో కూడా క్వశ్చన్స్ అడుగుతాడు. సో కొత్తగా కోచింగ్ తీసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎకానమీ, జియోగ్రఫీ, హిస్టరీ, పాలిటీ ఈ మూడు సబ్జెక్ట్స్ని ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ని ఇంటిగ్రేట్ చేస్తూ ప్రిపేర్ అవ్వడం అనేది one of the golden opportunity. So దీని ద్వారా వాళ్ళు ఆల్మోస్ట్ సీనియర్ ఆస్పిరెంట్స్ని కూడా అవుట్ పెర్ఫామ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదు. అది కూడా మనం ఒక స్ట్రాటజిక్గా, ఒక పర్ఫెక్ట్ కోచింగ్తో, మెంటార్షిప్తో, ఒక రైట్ గైడెన్స్తో కానీ మనం ప్రిపరేషన్ కానీ ముందుకు తీసుకెళ్తే అది మనకి గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఎగ్జామ్ని క్లియర్ చేయడం అనేది అంత, mean, it's not Himalayan task, it is easy and it is possible అనేది నా ఒపీనియన్ అండి.